Agape Outreach Ministries presents నలభై ఐదవ వార్షిక ప్రేమస్వరూపి సువార్త మహోత్సవాలు, గాస్పెల్ ఫెస్టివల్స్. తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పై, మే ఒకటి, రెండు తేదీల్లో, అనగా మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు. స్థలం ప్రేమస్వరూపి ప్రార్థనా మందిర సమీపమున, సింగరాయపాలెం, బంటుమిల్లిలో. ముఖ్య ప్రసంగికులు దైవజనులు శామ్యూల్ కర్మోజీ గారు, దైవజనులు జాకబ్ ఎలియాస్ గారు, దైవజనులు మాథ్యూస్ గారు, దైవజనులు శాంసన్ రాజ్ కుమార్ గారు, దైవజనులు సంతోష్ రెడ్డి గారు. పరిశుద్ధాత్ముడు మీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించు సమయం ఇది. కుటుంబ సమేతంగా పాల్గొనండి. స్తుతి ఆరాధన Brother Anand, Brother Wesley, Brother Jacob Bhushan మరియు ప్రేమస్వరూపి కోయర్చే ఆత్మీయ గీతములు వినిపించబడును. ముదినేపల్లి మండల దైవజనుల ప్రార్థనా సహకారంతో ప్రేమతో ఆహ్వానించువారు ప్రేమస్వరూపి సహవాస విశ్వాసులు. ఆహ్వానించువారు దైవజనులు బండి డేవిడ్ రాజు గారు. సభల కన్వీనర్ దైవజనులు బండి ప్రేమ్ కుమార్ గారు. అందరికీ భోజన వసతి కలదు.